స్వామివారి శతజయంత్యోత్సవ భాగంగా
నాలుగు అడుగుల విగ్రహం అనుకున్నాం,
ఖమ్మం జిల్లాలో ప్రతి గ్రామ గ్రామాన భగవంతుడు నడయాడాలని, తద్వారా ఖమ్మం జిల్లాలో రైతాంగం పాడి పంటలతో సమృద్ధిగా చల్లగా ఆనందంగా ప్రతి పల్లె ఎంతో ఆనందంగా జీవించాలని స్వామివారి యొక్క సంకల్పం చేత భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి భగవంతుడి పేరు మీద ఒక రథయాత్రని గ్రామ గ్రామాన పర్యటించడం భగవంతుడి సంకల్పం చాలా చాలా విశేషమైంది. ఎందరో మహానుభావులు ఖమ్మం జిల్లాలో ఎందరో ఎందరో మహానుభావులు ఎందరో భక్తులు వారి కోరిక మేరకు చాలా మంది భగవద్ దర్శనం కావాలని కోరుకుంటారు మనసులో. వయసు రీత్యా అనేక రకాల ఇబ్బందుల చేత భగవద్ దర్శనానికి వెళ్ళలేని పక్షంలో భగవంతుడు ఎంతో ప్రేమతోటి ఖమ్మం జిల్లాలో ఇంటింటికి వారి దర్శనం ఇవ్వాలనే సంకల్పం చేత ముఖ్యంగా పల్లె పల్లెల రైతాంగం పాడి పంటలతో ఇంకా కళకళలాడాలని స్వామివారు శతజయంత్యోత్సవాలకి ఇంకా మరింతమైన ఆ శక్తితోటి ఆ రైతుకి మరింత శక్తిని భగవంతుడి వారి అనుగ్రహం చేత స్వామివారి సంకల్ప చేత సత్యసాయి సేవా సంస్థ ఖమ్మం జిల్లా వారు భక్తులంతా కలిసి ఒక రెండు సంవత్సరాల పాటు ఖమ్మం జిల్లాలో అంటే శతజయంత్యోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడు నాటికి ఖమ్మం జిల్లాలో ఐదు వందల ఎనభై ఏడు పంచాయతీ గ్రామ దర్శనం చేసుకొని పుట్టపర్తి వెళ్ళటం జరుగుతుంది. ఈ లోపల ఇప్పుడు ఈ రోజున ఆరో మండలం కంటిన్యూ అవుతుంది. ఇంకొక వారం రోజుల పాటు మధిర మండలంలో ఉంటారు స్వామివారు. ఇవాళ విశేషం ఏమిటంటే నలభై సంవత్సరాల క్రితం ఒక మహాతల్లి రామసీతమ్మ గారిని కీర్తిశేషులు రామ రామసీతమ్మ గారి గురించి తెలియని వాడు ఖమ్మం జిల్లాలో ఎవరు లేరు సాయి భక్తుల్లో. ఆ తల్లి ఇంటి దగ్గరే హారతి ఇవ్వాలనే ఒక సంకల్పం మొన్న ఉండే. ఈ రోజున స్వామివారు కూడా అక్కడికే వచ్చి ఆగేసి ఆ తల్లి ఆహ్వానించుకొని హారతి ఇవ్వడం అనేది ఆ వారి తాలూకా స్ఫూర్తి, రామసీతమ్మ గారి తాలూకా స్ఫూర్తి, వారి భక్తి, వారి యొక్క విచక్షణ, వారి కమిట్మెంట్, డెడికేషను, వారి కుటుంబం తాలూకా త్యాగభావాలు ఈ గ్రామంలోనే కాదు, ఖమ్మం జిల్లాలోనే కాదు, మా వైరా మండలంలో కాదు, ఎన్నెన్నో త్యాగభావాలు చేసి భగవాన్ బాబా వారు ఏ సంకల్పంతో అయితే భక్తుల్ని సేవా మార్గంలో తీసుకురావాలనుకునే ఆ సంకల్పం మేరకు రామసీతమ్మ గారు వారి జీవితంలో వారి కుటుంబం అందరూ కూడా ఆ సేవా మార్గంలో అనుసరించి మా అందరికీ ఎంతో మార్గదర్శకాలుగా జీవించి వారి చివరి అంగంలో సత్యసాయి వేద పాఠశాలకి ఒక బిల్డింగ్ని దాతృత్వంతో చేసి ఆ బిల్డింగ్ లో వారు ఉన్నప్పుడే వేద పాఠశాల ప్రారంభించి వారి యొక్క స్వామిలో ఐక్యం అవడం జరిగింది. ఆ రోజున ఎంతో ఆనందపడి చూసి కార్యక్రమాలు ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది. ఎంతో విశేషంగా వైభవతంగా ఎంతో పవిత్రంగా శ్రీ సత్యసాయి వేద పాఠశాల తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి కావడం విశేషం. అంటే ఒకరి యొక్క సంకల్పం చేత అంటే సేవ చేయడానికి వయసు నిమిత్తం కాదు, పెద్ద వయసు అనేది కాదు. తొంభై ఏడు సంవత్సరాల వయసులో కూడా అంత అద్భుతమైన అంత పవిత్రమైన సంకల్పం వారు చేసి మాతో ఆ సేవ అవకాశం మాకిచ్చి మాకు పరిపూర్ణ ఆశీస్సులు అందజేసి భగవాన్ బాబా వారు రామసీతమ్మ గారి ద్వారా మాకు ఆశీస్సులు అందజేయడం వల్ల చాలా చాలా ప్రతినిత్యము వారి యొక్క అడుగుజాడల్లో వారి తాలూకా స్ఫూర్తిని మా మనసులో నింపు పండితులు అక్కడికి విజిట్ చేయడానికి వచ్చారు. అక్కడ కార్యక్రమం చూసుకొని ఇక్కడ రావడం జరిగింది. ఈ రోజున ఆ తల్లి పుట్టిన ఊరు స్వగ్రామం కాబట్టి ఇది ఆ స్వగ్రామంలో స్వామి నడయాడాలి. మేము కూడా వారితో వేద పాఠశాల చూసుకొని ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామస్తులకి, ఈ సహకరించిన ఆ పెద్దలకి, రైతులకి, రామసీతమ్మ గారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనమందరం కూడా భవిష్యత్తులో ఈ ప్రేమ రథయాత్ర ఇంకా మధిర మండలం కాకుండా రాబోయే మండలాలు ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ సంవత్సరం కాల పాటు ఈ రథయాత్ర కొనసాగి పుట్టపర్తి చేయడం జరుగుతుంది. ఈ రోజున అందరూ కూడా ఈ గ్రామస్తులందరికీ మా విన్నపం ఏమిటంటే, రామసీతమ్మ గారి తాలూకా స్ఫూర్తిని మనందరం కూడా నింపుకొని వారి తాలూకా ఆశయాల్ని ముందుకు తీసుకునే ప్రయత్నం చేయాలని, భవిష్యత్తులో కూడా ఇంకెన్నెన్నో కార్యక్రమాలు ఇక్కడ కళ్యాణం కూడా మొన్న రావడం జరిగింది. చాలా వైభవంగా కళ్యాణం నిర్వహిస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. ఆ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు అందరూ కలిసి ఎంతో ఆనందంగా, అంటే ఎక్కడైతే ఆధ్యాత్మిక సంపద నడయాడుతుందో, ఎక్కడైతే భగవంతుడు యొక్క నామం జరుగుతుందో, ఎక్కడైతే భగవంతుడి యొక్క సేవ జరుగుతుందో ఆ గ్రామంలో అన్ని రకాలుగా పాడి పంట సమృద్ధిగా ఉంటాయనేది భగవంతుడు పూర్వకాలం నుంచి మనం అన్ని గ్రంథాలు చదువుకున్నాం. తదనుగుణంగానే ఈ కుటుంబాలు పెద్ద కుటుంబాలు ఆనాడు ఆ స్థాయి తగ్గట్టుగానే వారు గ్రామానికి విద్యాపరంగా, వైద్యపరంగా ఈ యొక్క ఆధ్యాత్మిక నిలయాలు కానీ ఎన్నెన్నో సేవలు కృష్ణమూర్తి గారు కానీ రామసీతమ్మ గారు కానీ ఎంతో ఇప్పుడు కూడా ఆ కుటుంబ వారసులు కూడా ఇప్పటికీ ఆ సేవా కార్యక్రమాల్లో వాటిని పునీతం చేస్తున్నారు. వారి తాలూకా మనవరాలు రీసెంట్లీగా మహాదేవపురంలో రైతు సేవా కార్యక్రమం చేద్దాం అనుకున్నాము. ఫ్లడ్స్ రావడం వల్ల పోస్ట్ పోన్ చేశాం. త్వరలో వీలైన త్వరలోనే ఆ రైతు సేవా కార్యక్రమం కూడా ఈ గ్రామంలో ప్రారంభించుకోబోతున్నాం. ఇంకో పదిహేను రోజుల్లోనే, ఇరవై అవతారం పదిహేను రోజుల్లోనే. ఈ రీతిగా సత్యసాయి సేవా సంస్థలు ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మీరందరూ చూసే ఉండాలి. ఇక్కడ ఇక్కడే కూడా ఇదే రామసీతమ్మ గారి చిన్న బిల్డింగ్, వేద పాఠశాల, ఇక్కడ గోశాల కూడా గోశాల నిర్మి నిర్మించుకోవడం జరిగింది. వేద పండితులు, పిల్లలు అందరూ గ్రామ గ్రామ స్వామి చూడండి ఆ యొక్క సంకల్పం ఎలా ముందుకెళ్తుంది అంటే, మనము ఆ, జీవించి ఉన్నప్పుడు ఒక సత్సంకల్పం చేస్తే మానవ జన్మ ఎలా ఉంటుందంటే, రామసీతమ్మ గారు లేరు అని అనుకుంటున్నాం, ఉన్నారనేది వారి యొక్క సేవలు, వారి యొక్క తపన, వారి తాలూకా స్ఫూర్తి అడుగడుగునా కనిపిస్తుంది. అది జీవిత లక్ష్యం, మానవ జీవిత లక్ష్యం. ఉన్నప్పుడు జీవించడానికి, పోషించుకోవడానికి ఏదో చేస్తాం మన కర్మరీత్యా, కానీ మన తదనంతరం కూడా మనం భూమి మీద నివసించాలి, కనిపించాలి, జీవించాలంటే ఇలాంటి ఉత్తమోత్తమైన ఆశయ సాధన కోసం మనం ప్రయత్నిస్తే తప్పకుండా వారిలాగానే మనం కూడా ఆ గౌరవాన్ని పొందగలుగుతాం, భవిష్యత్ తరాలకి ఆదర్శంగా ఉండగలుగుతాం. ఈ గ్రామంకి కూడా ఆ గౌరవాన్ని దక్కిందని నేను భావిస్తున్నాను. చాలా సార్లు స్కూల్స్ లో కూడా ప్రోగ్రామ్ చేయించింది ఆ తల్లి. ఇక్కడ ఇక్కడ కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. భవిష్యత్తులో మరింత ఆ తల్లి ఆశీస్సులు మాకు ఉండాలని, స్వామి వారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని, మహదేవపురంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను. సాయి.
సమస్త లోకా సుఖినో భవంతు. సమస్త లోకా.
ప్రసాదం మిగిలించుకోవాలి.
ఓం శ్రీ సాయిరామ్.